ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ చిత్తూరు జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత ర్యాలీ నిర్వహించింది.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ చిత్తూరు జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కట్టమంచి బ్రిడ్జ్ వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ హైరోడ్డు మీదుగా గాంధీ విగ్రహం వరకు పెద్ద ఎత్తున కొనసాగింది. ఈ సందర్భంగా ఆ సంఘం జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు హేమంత్ రెడ్డి మాట్లాడుతూ యువత సాధికారత ముఖ్యమంత్రి జగనన్నతోనే సాధ్యమవుతుందని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. 2024లో జరగనున్న ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని, ఇందుకోసం విద్యార్థులు, యువత అంతా అండగా ఉంటామన్నారు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వంలో చిత్తూరు జిల్లాలోని 14 అసెంబ్లీ నియోజకవర్గంలో అన్ని స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంటుందని స్పష్టం చేశారు. అందుకోసం విద్యార్థులు, యువత అందరూ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తామన్నారు. అలాగే ఐరాల మండల యువత అధ్యక్షుడు భార్గవరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంను తీసుకురావడం చాలా సంతోషకరమన్నారు. విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు చిత్తూరులో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ఇలాంటి కార్యక్రమంను ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టలేదని విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన ఉపాధ్యక్షుడు మహేంద్ర, Puthalpattu నియోజకవర్గం యువత అధ్యక్షులు సాయిరెడ్డి, ఐరాల మండలం యువత అధ్యక్షులు భార్గవరెడ్డి, యాదమరి మండలం అధ్యక్షులు కార్తీక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళలోని ప్రతిభను వెలికి తీయడానికి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. మేము 2024 రాబోయే ఎన్నికల్లో విద్యార్థులు, యువత అంతా కూడా మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటాం. చిత్తూరు జిల్లాలో 14కు 14 సీట్లు క్లీన్ స్వీప్ చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా చిత్తూరులో కానీ Puthalpattu, Gangadhara Nellore అన్ని నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది.
కార్యక్రమం ర్యాలీ చేపట్టడం జరిగింది. అలాగే విద్యార్థుల్లోని ప్రతిభని బయటకు వెలికి తీసేందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చిత్తూరు జిల్లా యువజన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున కోరుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు కూడా ఇంతవరకు విద్యార్థుల పట్ల కానీ యువకుల పట్ల కానీ శ్రద్ధ చూపించింది లేదు.
ఈసారి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆడుదాం అనే ప్రోగ్రాంతో యువతలోని ప్రతిభనే కాకుండా విద్యార్థులకు కూడా ఎంతో ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. కావున ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చిత్తూరు జిల్లా యువకులకు అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.